2026లో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే 4 గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహుకేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీనరాశిలో ఉన్నారు, ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీనరాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. December 5th మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషనే ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం, అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది. దేంట్లో అటు ధనకారకుడు, అటు ఏమో ఆయుక్కుడు మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్, వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే 2025 ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ 31st మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చస్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితులు ఈ 4 గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే 4 ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. 2 ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి 17th ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో 2 ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ 19th, 20th వస్తుంది. పరభవనామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే 40th సంవత్సరం. ఎవ్రీ 60 ఇయర్స్కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి 3 రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాశుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి 12 మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే చిట్ ఫండ్ బిజినెసెస్లో ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక బ్యాంకింగ్ రంగం బాగుంటుందని చెప్పాను కదా, ఎందుకంటే జూపిటర్ ఎగ్జాల్టేషన్ అండ్ ఆల్సో ఈ రాశికి అధిపతి ఎగ్జాల్టేషన్లో ఉన్నారనమాట, కానీ 8th లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం చూసాము అంటే ఫైనాన్షియల్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే చిట్ ఫండ్స్లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక రాబడి అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళకి సడన్గా డబ్బు వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఏంటంటే ఆ బిజినెస్లో విస్తరించడం కానీ, లేకపోతే ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ మనకి కనిపిస్తుంది అనమాట. ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అంటే ఎస్పెషలీ మనం మాట్లాడుకునేది ఫైనాన్షియల్ సెక్టరు బాగుంటుందనే చెప్పాలి.
ఇప్పుడు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
సో కొత్త బిజినెస్ అంటే మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే కమిషన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఇన్సూరెన్స్ కానీ అలాంటి బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఆల్సో చాలామంది ఏంటంటే పర్ల్స్, సిల్వర్, గోల్డ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో గోల్డ్ జ్యువెలరీ చేసే వాళ్ళకి, జ్యువెలరీ రంగం ఉన్న వాళ్ళకి తప్పక రాబడి వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. And also designing, jewellery designing చేసేవాళ్ళు, అలాగే ఏంటంటే మన క్లోత్స్ డిజైనింగ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే థర్డ్ రాహు ఉన్నారు, ఆయన డిసెంబర్లో కానీ సెకండ్ హౌస్కి రావట్లేదు అనమాట. సో తప్పక ఏంటంటే ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి, ఎస్పెషలీ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుందనే చెప్పాలి, ఎస్పెషలీ ధనుర్రాశి వాళ్ళకి.
ఇప్పుడు ధనుసు రాశి వారు ఎవరైతే ఇంటర్నేషనల్స్లో ఉన్నా లేదా ఇంటర్నేషనల్ బిజినెసెస్ చేస్తున్నా వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
క్రియేటివ్గా ఉంటారు వీళ్ళు. ఇంటర్నేషనల్ బిజినెస్ చేసేవాళ్ళు, అలాగే ఏంటంటే ఫారిన్ వాళ్ళతో కొలాబరేట్ చేసేవాళ్ళు, ఎస్పెషలీ కన్సల్టెంట్స్ కానీ లేకపోతే ఆన్లైన్ కన్సల్టెంట్స్ కానీ, నాలెడ్జ్ బిజినెస్లో అంటే నేర్పుతారు కదా, నాలెడ్జ్ బిజినెస్, టీచింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి తప్పక చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే ఇప్పుడు సెకండ్ అండ్ థర్డ్ లార్డ్ ఏమో మనకి ఫోర్త్లో పడ్డారు, కానీ ఫోర్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు. సో తప్పక ఏంటి చాలా బాగుంటుందనే చెప్పాలి. క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. బట్ రాబడి అనేది ఏంటంటే ఈ సంవత్సరం అంతా ఒకేలా ఉండదు. మన అనుకున్న రాబడి అంటే మనకి వెనక్కి తిరిగి వచ్చేది, అనకే మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, మన టైము మన నాలెడ్జ్ అంతా ఇన్వెస్ట్ చేస్తున్నాం, దానికి వెనక్కి తిరిగి వచ్చేది ఏంటంటే మన అనుకున్న రీతిగా ఉండదన్నమాట, కొంచెం తక్కువే ఉంటుంది. ఇదంతా ఏంటంటే స్టార్టప్స్ అంటాం మనం. స్టార్టప్ చేసే వాళ్ళకి మాత్రం బాగుంటుంది, ఎందుకంటే లోన్స్ తీసుకునే ఒక పరిస్థితి మనకి కనిపిస్తోంది అనమాట. అలాగే ఎవరికైనా మీరు లోన్స్ ఇస్తే కనుక అంత ఈజీగా తిరిగి రాదు. ఇంకో పాయింట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, ల్యాండెడ్ ప్రాపర్టీలో ఉండేవాళ్ళు, అలాగే ఏంటంటే ఫార్మింగ్ చేసేవాళ్ళు, అంటే పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఉన్నవాళ్ళు, ఇప్పుడేమో ఫార్మ్స్ ఉంటాయి, సో పెద్ద పెద్ద ఫార్మ్స్, ఆర్కెడ్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళందరికీ తప్పక చాలా బాగుంటుంది. కానీ ఇంట్లో ఏంటంటే ఈ ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్, దాని మూలాన్ని ఎడబాటు వచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న IT సెక్టార్స్లో వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి
వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందులే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడే ఒక సూచన మనకి కనిపిస్తోంది. ఏదైనా సరే కొంత భయ ఆందోళన కనిపిస్తున్నాయి అన్నమాట వాళ్ళకి. సో జాగ్రత్తగా ఉండడం, ఎస్పెషలీ పై వాళ్ళతోటి అండ్ ఆల్సో కొలీగ్స్ తోటి జాగ్రత్తగా ఉండడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం. అలాగే ఏంటంటే మనకి వచ్చింది కదా మనం తీసుకుని వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోదాం అనుకోవడం అనేది వద్దు. ఎందుకంటే కంఫర్ట్ లెవెల్ అనేది కొంతవరకు తక్కువ ఉంది కనుక తప్పక వీళ్ళు ఏంటంటే ఎస్పెషలీ ఆఫ్టర్ నవంబర్ కొంతవరకు బాగానే ఉంది. సో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే మనం చూసామంటే జూపిటర్ 8th exaltation, ఈ రాశికి అధిపతి, ఆయనేమో 9thకి వస్తున్నారు. సో అక్టోబర్ తర్వాత, అందుకనే నవంబర్ చెప్తున్నాను, నవంబర్ తర్వాత towards end of this year కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంది. మంచి సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశిని చూస్తున్నారు కనుక జూపిటర్, అప్పుడు మంచి సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్నది సాధించడం ఆ టైంకి అవుతుందన్నమాట.
ఇప్పుడు ఈ ధనురాశి వారు 2026లో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఒకసారి వివరించండి.
తప్పక జూపిటర్ కాళ్ళు పట్టుకోవడం అంటే గురు కాళ్ళు పట్టుకోవడం అనేది very very important. And also ఏంటంటే రాహుకేతు పూజలు చేయడం, నవగ్రహాలకి కంటిన్యూస్గా పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట.
సో ఏ గురువు అయినా సరే గురువుని కొలవడం కానీ, సన్నిహితంగా ఉండడం కానీ, ఒక గురువు కింద వెళ్ళి ఆధ్యాత్మికంగా కొంతవరకు కాలం గడపడం కానీ, దైవ చింతనలో ఉండడం కానీ చాలా మంచిదన్నమాట. అలాగే కొన్ని ఇబ్బందులు రావడం, అలాగే కోర్ట్ కేసెస్ రావడం, సడన్గా ఏంటంటే ఏదో ఒక ఇబ్బంది రావడం అనేది మనకి కనిపిస్తోంది కనుక ఇవన్నీ చెప్పడం జరుగుతోంది. తప్పక గురువుని కొలవండి, కొంతవరకు మీకు ఊరట అనేది కలుగుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ 4 ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ, జపం కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ if it is warranted అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుందన్నమాట.